మనం జనరల్గా ఏం చేస్తాం, ఇంటికి ఎవరైనా వచ్చినా లేకపోతే పెళ్ళికైనా పెట్టుడు బట్టలని స్పెషల్గా కొంటాం.
అవునండి.
ఎందుకు పనికిరాని బట్టలు, ఎంత నాకు నవ్వు వస్తుందంటే.
అదే.
అలాగే దేవుడి బట్టలు అంటారు, పాపం ఇది మనకేమో దేవుడు అన్నీ ఇచ్చేయాలి.
అవునవును.
అసలు నిజంగా నోటికి దేవుడికి కనుక నోరుంటే ఆ బట్టలు తీసి మన మొహాన్ని కొడతారు, అలాంటివి పెడతాం మనం.
అవునండి. కరెక్టే.
అసలు ఇంత ఖర్చు చేస్తారు ఏంటి పెళ్ళి అనేసరికల్లా వాటికి వీటికి లక్షలు లక్షలు ఖర్చు పెడతారు.
అవును.
కళ్యాణ మండపం అంటారు, అంటే వాళ్ళ గొప్పతనం అంతా చూపించుకుంటారు.
అవునవును.
కానీ పెట్టడానికి వచ్చేసరికల్లా స్పెషల్గా షాపులకి వెళ్ళి పెట్టుడు చీరలు బాబు అని అడుగుతాం మనం, లేకపోతే పెట్టుడు బట్టలు అని అడుగుతాం.
హ్మ్. అవునండి. <chuckles>
మనకి రాజసూయ యాగం చేసినప్పుడు ధర్మరాజుది చూస్తే, అంటే మనం కథలోంచి ఏది నేర్చుకోవాలో చెప్తున్నా, అది కూడా ఒక శుభకార్యం చేస్తున్నాడు.
అవునండి.
మొత్తం సంపద అంతా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ పంచుతాడు.
హ్మ్.
సంపదలన్నీ మొత్తం మొత్తం వచ్చిన వాళ్ళందరికీ మణులు మాణిక్యాలు రత్నాలు అన్నీ ఇచ్చాడు.
సంపదలు. హ్మ్.
మనం మణులు మాణిక్యాలు రత్నాలు అక్కర్లా, ఇంటికి వచ్చిన వాళ్ళకి కట్టుకోవడానికి ఉపయోగపడే బట్టలు పెడితే చాలు, మగవ్వనివ్వండి ఆడవ్వనివ్వండి.
హ్మ్. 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 అవునండి.
కానీ ఇది మనం ఏం చేస్తాం, తీసుకెళ్ళి ఇది ఎవరో పెట్టారు, ఇది ఇంకొకళ్ళకి పెట్టేద్దాం.
<laughs>
అందరికీ మనం పంచేటప్పుడు వాళ్ళు జీవితకాలం మనల్ని తలుచుకునేలా ఉండాలి, కానీ మనల్ని తిట్టుకునేలా ఉండకూడదు.
అవునండి.
నిజంగా ఇచ్చిన తర్వాత వాళ్ళు తిట్టుకుంటే కనుక మీరు ఇంత చేసిన పూజా ఫలం ఏమి రాదు.
అవునండి.
అక్కడి నుంచి
దానికన్నా చేతిలో ఒక పండు పెట్టి పంపడం బెటరు.
బెస్ట్ అసలు అది హాయిగా, అది కనీసం పండైనా తింటారు.
ఏదో ఒకటి పెట్టాలంటే ఒక అరటిపండైనా పెట్టొచ్చు. హ్మ్. తినేస్తారు, సంతోషపడతారు. వాడు పండిచ్చారు తినేసాం అనుకుంటారు, అయిపోతుంది.
పసుపు కుంకాలు పంచుతారు ఆ ప్యాకెట్లలోంచి, ఏమంటే దేవుడి ప్రసాదం అంటే నాలుగుకి రాసుకునేది అంటారు.
<laughs>
అలాగా ఇట్లా తీసామంటే బొట్టు పెట్టుకోవడానికి రాదు అసలు.
బొట్టు రాదు. అసలు అందులో ఉండదు ఒక్కొక్కసారి. ప్యాకెట్ షో అంతే.
ఇవన్నీ స్పెషల్ అన్నమాట.
అవునండి.
పెట్టుడు అనేది స్పెషల్గా, అంటే కట్టుకోవడానికి వాడడానికి పనికిరానివి అని.
సో